నమస్తే, నేను మీ శివప్రసాద్ అవటిపల్లి. విజయవాడ మహానగరంలో నీటి ట్యాంకర్లతో అన్ని ఏరియాల్లో విజయవాడ మున్సిపల్ వారు నీటిని సరఫరా చేస్తున్నారు. ప్రజలు చక్కగా నీటిని పట్టుకుని పొదుపు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రజలారా, ఈ యొక్క నీటి విలువని, గాలి విలువని, పంచభూతాల విలువని తెలుసుకొని చక్కగా పిల్లలకు తెలియజేయండి. భావితరాలకి అన్ని వనరులను అందించే విధంగా ప్రయత్నించండి. లేకపోతే భావితరాలు ఇంకా ఇంకా ఇబ్బందులు పాలవుతాయని ఇప్పటికైనా మేల్కొని భావితరాల కోసం చక్కగా ఈ పంచభూతాలను కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి భారతీ టీవీ మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటుంది. జై హింద్, జై శ్రీరామ్.
दिगम्बरं भस्मसुगन्धलेपनम् चक्रं त्रिशूलं डमरुं गदां च पद्मासनस्थं ऋषिदेववन्दितम्।